హాయ్ అండి, ఈరోజు నేను మురీలతో దోశ చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది. ఎప్పుడూ మనం మురీలతో ఉండలు కానీ లేకపోతే మురి మిక్చర్ కానీ చేసుకుంటూ ఉంటాం, కానీ ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చేయండి దోశ కూడా. దీనికోసం కావాల్సిన సామాన్లు మురీలు, సుజీ రవ్వ, అదేనండి గోధుమ నూక, అలాగే వరిపిండి, బియ్యపిండి, పెరుగు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయ. ఇంతేనండి దీనికి కావాల్సిన సామాగ్రి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మురీలు వేసుకోవాలి. నేను ఈ బేసన్తో బేసన్ మురీలు వేసుకున్నాను. ఈ బౌల్తో పోవాలి.
మురీలు, అలాగే.
తర్వాత ఒక హాఫ్ కప్పు సుజీ రవ్వ వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు వరిపిండి, అలాగే ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకున్నాను. వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. చూపిస్తాను మీకు ఏ ప్యాటర్న్ రావాలో. ఇదిగోండి, ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇది పల్చగా రావండి దోశలు, మెత్తగా స్పాంజిలా వస్తాయి, మనకి క్రిస్పీగా అయితే ఉండవు. అలాగే పెనం మీద వేసినప్పుడు గరిటతో తిప్పకూడదు. ముందుగా ఇందులో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయ వేసేసుకోవాలి. వేసుకొని గరిటతో కలుపుకొని ఉంచుకోవాలి. ఇది పులియకూడదండి, వెంటనే ఇన్స్టెంట్గా తయారు చేసి వేసేసుకోవచ్చు. మనం చెప్తేనే కానీ తెలియదు ఇది మురి మిర్చి మురీలతో చేసిన దోశ అని. చాలా బాగా వచ్చిందండి, మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు దోశలు తినడానికి కొంచెం అల్లరి పెడుతూ ఉంటారు. మా ఇంట్లో అయితే మా పిల్లలు ఇద్దరు దోశలు తింటూ ఇలా చేసి పెడితే చక్కగా తినేస్తారు ఇద్దరును. ఇలా పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక దోశ ప్యాటర్న్ ఇగోండి ఇలా ఉండాలి జారుగా. ఇలా ఇలా సర్దుకోవాలి తప్ప గరిటతో తిప్పకూడదండి, తిప్పితే ఊడు వచ్చేస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇందులో ఉల్లిపాయలు వేసాం కనుక జీలకర్ర గట్రా ఏం వేయక్కర్లేదు. కావస్తే కారం ఉప్పు కలిపి ఒక చిన్న స్ప్రేలా వేసుకోవచ్చు లాస్ట్లో కలర్ కోసం. మీకు స్పైసీ కావాలంటే ఇలా వేసుకోవచ్చు. ఇలా ఒక పక్క కాలాక ఇంకో పక్క తిప్పేసుకోవాలి. అంతే, మురి దోశ రెడీ. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching అండి. ఓం శ్రీ సాయిరామ్.